అందరికీ నమస్కారం. నా పేరు భాస్కర్. మా ఇంటి పేరు నల్లగంగోళ్ళ భాస్కర్. నా కష్టాన్ని పార్టీలో గత 12 సంవత్సరాలుగా గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు డాక్టర్ పెడబల్లి వెంకట సిద్ధారెడ్డి గారు మరియు మన కదిరి ఇన్ఛార్జ్ మక్బుల్ అన్న భాష గారు, అందరూ మన జిల్లా నాయకులు అందరూ కలిసి నాకు ఈ రోజున వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ వైస్ ప్రెసిడెంట్గా నియమించడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ బాధ్యతను నేను ఎంతో బాధ్యతగా తీసుకొని ఒక 2024 సమరశంఖం కానీ యుద్ధ సిద్ధం కానీ ప్రోగ్రాం ముందుగా రావడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. ప్రతిపక్షాలు చేసేటటువంటి కుట్రలన్నీ ఎండగడుతూ మా దళితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే మంచి సంక్షేమ పథకాలు చేశారో, అమ్మఒడి కానివ్వచ్చు, రైతు భరోసా కానివ్వచ్చు, మా దళితులకు లేనటువంటి ఇల్లులు కూడా ఆయన ఇల్లు స్థలాలు ఇచ్చి ఇళ్ల స్థలం దాదాపుగా రాష్ట్రంలో 34 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మించేటువంటి ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదని ఘనంగా ఒక కార్యకర్తగా చెప్పుకోగలను. ఈరోజు ఒక వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ నాయకుడుగా కూడా నేను చెప్పుకోగలను. ఎవరైతే మా పార్టీ కోసం అనునిత్యం కష్టపడుతున్నటువంటి నాయకులను, కార్యకర్తలను గుర్తుపెట్టుకొని ఈ రోజున ఈ పదవి ఇచ్చినందుకు నేను దాన్ని చాలా సంతోషంగా తీసుకుంటూ రాబోయే రోజుల్లో పార్టీ కోసం మరింత కృషి చేస్తానని ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగు జాడల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తున్నది లగ్న సత్యం. ఇదివరకు నేను ఎన్నో మీటింగుల్లో కూడా చెప్పాను. అంబేద్కర్ గారి వర్ధంతి రోజున చెప్పాను, జయంతి రోజున చెప్పాను. ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు షెడ్యూల్ క్యాస్ట్ ఫెడరేషన్ పార్టీ పెట్టినప్పుడు మూడు విషయాలు ఆయన ముఖ్యంగా తెలియజేసినారు. అది ఉచిత విద్య, సామాజిక న్యాయం, ఆరోగ్యం. ఎందుకంటే ఈ మూడు కూడా ఒక తగ్గట్టు పేదవానికి కానీ, దళితులకు కానీ, మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సోదరులకు కానీ ఇస్తే ఆ ఓటరు ప్రశ్నిస్తాడనే హక్కు, ఆ హక్కులు ప్రశ్నిస్తాడనే భయం ఆ ప్రభుత్వాలకు ఉంటుందని చెప్పినారు. మరి ఈ రోజున మనం గమనించుకుంటే ఉచిత విద్య నాడు నేడు ద్వారా మా పిల్లలకు ఇంగ్లీష్ మీడియం స్కూల్ ద్వారా అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి సామాజిక న్యాయం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సోదరులందరికీ కూడా సర్పంచులు కానివ్వచ్చు, ఉప సర్పంచులు కానివ్వచ్చు, వార్డు మెంబర్లు కానివ్వచ్చు, చైర్మన్లు కానివ్వచ్చు, వైస్ చైర్మన్లు కానివ్వచ్చు, అందరికీ కూడా సముచితమైనటువంటి న్యాయం కల్పిస్తూ రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 50% మాత్రమే ఇస్తే ఆయన దాదాపుగా 68 నుంచి 70% వరకు ఇచ్చినటువంటి ఘనకీర్తి పడడం మా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
మరి అదేవిధంగా ఆరోగ్యం, ఈరోజు ప్రతి పేదవాడు కూడా ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే ఇందాక టోకన్ లేవు, ట్రిప్ టోకన్ లేవు, డాక్టర్ లేడని చెప్పేవారు. కానీ ఇప్పుడు అలా లేదు, మొత్తం ల్యాబ్ సిస్టమ్ అంతా ఇక్కడే ఉంది. వైద్య సేవలు అందరికీ కూడా డాక్టర్ వైద్య సేవలు కూడా బాగా చాలా బ్రహ్మాండకరమైన ఉన్నాయి. మరి మన ఆరోగ్యశ్రీ కూడా ఇంటింటికి వెళ్ళి కూడా మొన్నటి వరకు జగనన్న ఆరోగ్యశ్రీ కింద అందరినీ కూడా మనము పరీక్షించి వారికి బీపీ ఉందా, షుగర్ ఉందా, ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే కూడా వాళ్ళ అనారోగ్యాల పాలు గురి అయితే కూడా వెంటనే దాన్ని క్యూర్ చేసే బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు, జగనన్న సురక్షణ పథకం కింద. మరి ఇటువంటి ముఖ్యమంత్రి వర్యులు 2024లో కూడా గెలవాలని చెప్పేసి ఏవైతే అభ్యర్థిని ఆయన సూచించారో 2024లో కూడా మక్బూల్ బాషా గారి విజయానికి మనము కష్టపడి ఆయన గెలిపించి జగనన్న కానుకగా ఇద్దామని ఈ సభాముఖంగా ఈ మీడియా మీదంగా తెలియజేస్తూ, మరొకసారి నాకు ఈ సత్యసాయి జిల్లా వైస్ ప్రెసిడెంట్ అవకాశం కల్పించినటువంటి డాక్టర్ పెడబల్లి వెంకట సిద్ధారెడ్డి అన్న గారికి మరియు నందిగ్రామ్ సురేష్ అన్న గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.